అందరికీ జై శ్రీరామ్. అమృతధార సాధనా క్షేత్రము బాలకొండలో శ్రీ నారాయణ స్వామీజీ వారి ఆధ్వర్యములో జప సాధన తీసుకున్నటువంటి భక్తులందరికీ ఒక అద్భుతమైనటువంటి అవకాశము. ప్రతి ఆదివారం రోజు ఉదయము పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మనం ప్రతి నిత్యము చేస్తున్నటువంటి జప సాధన ద్వారా మనం ఎలా దాని యొక్క లబ్ధిని పొందాలి మరియు ఈ జప సాధన ద్వారా మన జీవితంలో ఏమేమి పొందవచ్చు అనేటటువంటి అనేక అంశాలను గురువు గారు నేరుగా మనందరికీ నేర్పించడం జరుగుతుంది. ఈ క్లాస్లో మనం పాల్గొనడం ద్వారా మనం అనేక రకాలైనటువంటి అనుభూతులను, అనేక రకాలైనటువంటి లబ్ధును మనం పొందుతాం. కాబట్టి జప సాధన తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆదివారము రోజున ఉదయము పది గంటలకు అమృతధార సాధనా క్షేత్రము బాలకొండకి రావలసిందిగా తెలియజేస్తున్నాం. తదుపరి ఐదు వారాలకు కలిపి ఒక బ్యాచ్ నిర్మాణం అవుతుంది. ఐదు వారాలలో ఒక అద్భుతమైనటువంటి మార్పును మన జీవితంలో మనం తప్పకుండా చూస్తాం. కాబట్టి ఈ సదవకాశం మన అమృతధార ఆశ్రమం జప సాధకులకు అద్భుతమైనటువంటి అవకాశం. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలి. జప సాధన తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ వాయిస్ మెసేజ్ విని తప్పనిసరిగా రావాలని తెలియజేస్తూ జై శ్రీరామ్.